కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలో జరుగుతున్న మహాత్మా గాంధీ జాతీయ ఉపాధిహామీ పథకం పనులను డిప్యూటీ ఎంపీడీఓ ఎంఎస్ఎన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా పలు గ్రామాల్లో జరుగుతున్న మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కూలీలకు జాగ్రత్తలు తెలియజేసి ఫీల్డ్ అసిస్టెంట్లకు మస్తరు విషయంలో అత్యంత జాగ్రత్త వహించాలని సూచించారు. వర్క్స్ జరుగుతున్న స్థలాల్లో మంచినీటి సదుపాయం, ప్రైమరీ మెడికల్ కిట్స్ అందుబాటులో ఉంచాలని, పెద్ద గాయాలైతే ఆశా, ఏఎన్ఎం వర్కర్లకు తెలియజేయాలని తెలిపారు. పనికి ఆహార పథకంలో అటెండెన్స్ వేయించుకొని కొంతమంది పని చేయకుండా జారుకుంటున్నారన్న విషయంపై మొత్తం అటెండెన్స్, ఆన్లైన్ అటెండెన్స్ కూడా పరిశీలించారు. పెదపూడి మండలం చింతపల్లి, పుట్టకొండ, కుమారప్రియం గ్రామాలలో పనులను పరిశీలించి పనికి ఆహార పథకంలో పనిచేయుచున్న వేతన కూలీలందరూ ఇన్సూరెన్స్ చేయించవలసిందిగా ఫీల్డ్ అసిస్టెంట్లను ఆదేశించారు.
తో సమానంగా మన ఊరికి సేవ చేస్తున్నాం, అంత ఊరు ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత పని చేయనాకే చూడాలి, ఏదో ఒక సదుపాయాన్ని కల్పించాలి ప్రజలకి. అంతేగాని ఏదో వచ్చేమో వెళ్ళేమో అంటే అది కాదు. కష్టపడి పని చేయాలి, మనకు ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి వేతనం తీసుకోవాలి. అంతేగాని ఎవరో చూడండి వచ్చి హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్పి చెప్పి వెళ్ళిపోయారంట. వాళ్ళది ఆప్షన్ వేసేయండి ఇవాళ, ఇందులో సందేహం ఏమీ పడక్కర్లేదు. నేను కొంతమందిని అడుగుతాను, చెప్పండి అమ్మ. ఇప్పుడు మహాలక్ష్మి జమ్మన జయమ్మ
జయమ్మనండి డెబ్బై మూడు రండి అమ్మా. ఇలాగ అత్త కోడళ్ళు ఇద్దరు.
లాగా చేయి పైకెత్తే చాలు. అలాగే సత్యనారాయణ నాగమణి,
వీళ్ళకండి వంద వన్ డబల్ జీరో హండ్రెడ్ ఉందా సార్?
తర్వాత వెంకట కృష్ణార్జునులు
అదిగోండి సార్, మీ వెనకతలే ఉన్నారండి.
మీరేనా అండి? ఓకే. తర్వాత అండి శ్రీను ఉప్పు వీరవేణి.
అమ్మ శేషారత్నం
ఇప్పుడు ఆయన పేరుంటే మీరు వచ్చారా?
ఆహా లేదు సార్, శేషారత్నంనే వీరవేణి ఉంటారు చూడండి సార్.
భర్త పేరు ముందు వస్తుంది ఇక్కడ.
అవును సార్.
ఆదిలక్ష్మి గారు ఎవరు? చేయి పైకెత్తండి. తర్వాత శుభలక్ష్మి
నా సుబ్బలక్ష్మి అంటే నెంబర్ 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 చూడండి సార్.
మీరేనా? నెంబర్ కానీ పిన్ వేసావు కదా, రావట్లేదు.
కాదు సార్, ఇక్కడే ఉంటారు.
రెండు వందల ఆరు
రెండు వందల ఆరు వెంకటరమణ, వెంకటరమణ అండి.
రెండు వందల
సుబ్బలక్ష్మి అంటే రెండు వందల ఏడు.
ఏడు శుభలక్ష్మి అంటే
దొంగ సుబ్బలక్ష్మి. అదిగోండి దొంగ సుబ్బలక్ష్మి అంటే నాలుగు సుబ్బలక్ష్యాలు ఉన్నారు మీకు.
ఓకే. సత్యవతి గారు
రాయుడు సత్యవతి రెండు వందల పదకొండు.
మీరేనా? భీముడు
మస్తర్ చిక్కింగ్ అని పెట్టు రాసి మస్తర్ చిక్కింగ్.
రాంబాబు రాంబాబు రాంబాబు
తాడు.
రికార్డ్ అవుతుంది ఇది.
పళ్ళకి వచ్చాడు ఇంకా తాట వచ్చిందని అలా వెళ్ళింది.
అలా వెళ్ళకూడదండి, అలా వెళ్తే ఏదో జీతం రాదు ఈ రోజు.
అదండి అలాగే ఒకటి ఏదో తొక్కుతున్నట్టు
ఏ వచ్చే మళ్ళా పోయిరా.
మొన్న పాపం మీరు వచ్చాక అలా వెళ్ళాడు.
అమ్మా
ధనలక్ష్మి మాస్టర్లు ఇచ్చుకమ్మా.
సరే, మీ అందరం మంచినీళ్ళు తెచ్చుకుంటున్నారా?
మాస్టర్ చెక్కింగ్ అని పెట్టామా నొక్కి.
అమ్మా ఫీల్డ్ అసిస్టెంట్ గారు వీళ్ళ వీళ్ళకు కూడా ఒక మెడికల్ కిట్ నూట యాభై రూపాయలు ఉంటుంది, తీసుకోండి.
సార్.
అందులో కొంచెం డెట్టాలో స్పిరిట్ దూది ఉంటాయి, ఆయింట్మెంట్. గౌకునే కొంచెం దెబ్బలు తగిలితే ఇక్కడ చేయండి, కొంచెం పెద్ద దెబ్బలు తగిలితే ఆశా గారినే నేను చెప్పానని చెప్పి తీసుకురండి, డిప్యూటీ ఎంపీడీఓ గారు చెప్పారండి.
అలాగే సార్.
వీళ్ళందరికీ కూడా మంచి సదుపాయాలు కలగజే, పెద్దవారు ఉంటే బాగా ముసలివారు ఉంటే నీడని అప్పచెప్పండి. వయసులో ఉన్నటువంటి ఇలాంటి పిల్లలందరికీ ఎండలో అప్పచెప్పండి. అలా కాదండి, పెద్దవారిని కొంచెం దయదలిచాలి కదా సార్. పెద్దవారిని పెద్దవారిని కొంచెం చూడాలి.
ఫోటోలు తీ మాస్టర్, ఫోటోలు తీ సార్.
అందరికీ మంచినీళ్ళు మంచినీళ్ళు అంది ఏర్పాటు కూడా చెయ్యాలి.
రికార్డింగ్ చేసి ఫోటోలు తీ.
ఇప్పుడు మన ఎంపీడీఓ గారితో చెప్పి నేను, పూర్వం టెంట్ ఉండేది మనకి, అలాంటి టెంట్ కూడా పనిముట్లు కూడా అరిగిపో ఉంటే మీకు ఇచ్చిన అది కూడా నేను వారితో చెప్తాను. చెప్పి మీకు ఇవన్నీ ఏర్పాటు చేయమని చెప్తాను. మీరు చేయవలసిందల్లా మన ఊర్లో పెద్దగా పని లేదంటున్నారు ఫీల్డ్ అసిస్టెంట్ గారు. మరి నేను ఇప్పుడు ప్రెసిడెంట్ గారికి వైస్ ప్రెసిడెంట్కి చెప్పాను చెరువు అర్జెంటుగా ఆరగట్టమని. మీరు కూడా ఒకసారి కనిపించి రెండు చెరువులు ఆరగట్టమంటే పొరుగురు వెళ్ళక్కర్లేదు, లేదా మిమ్మల్ని కుమారపురం ఎండ తీసుకెళ్ళాలి పని అర్థం చేసుకోండి. మీరు చెప్పాలి, మీరు ఇద్దరు ఉన్నారు ఇప్పుడు నా చెరువు ఆరగట్టాలి తప్పదు. ఇంకా మనకి రోడ్ చార్జ్ చేసుకుని.